నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అల్లూరి జిల్లాలో నిండు గర్భిణి ప్రసవ వేదన. రోడ్డు సౌకర్యం లేక కాలినడకన గర్భిణీ అంబులెన్స్ వరకు ప్రయాణం. స్వాతంత్రం సిద్ధించి దశాబ్దాలు గడుస్తున్న మన్యంలో అనేక మారుమూల గ్రామాలకు రోడ్డు సౌకర్యం లేక గిరిజనులు నిత్యం నరకయాతన అనుభవిస్తున్నారు. అల్లూరి జిల్లా చింతపల్లి మండలం కీటుముల పంచాయతీ సికాయబంధ గ్రామానికి చెందిన గర్భిణీకి పురిటి నొప్పులు రావడంతో అంబులెన్స్కు ఫోన్ చేసిన రోడ్డు సౌకర్యం సక్రమంగా లేకపోవడంతో అంబులెన్స్ రాలేదు. దీంతో చేసేదేమీ లేక గర్భిణి పురిటి నొప్పులతో బాధపడుతూ అంబులెన్స్ ఉన్న స్థలం వరకు కాలినడకన తోటి మహిళతో కలిసి ప్రయాణించింది. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి తమ మారుమూల గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలని కోరుతున్నారు.